హల్లో జక్కంపూడే, మాట్లాడడానికి రెడీయేనా? మొత్తానికి రెడీగా ఉన్నావు. ఇప్పుడు చెప్పు, ఏంది మ్యాటరో?
వేళ స్థానికంగా ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత మంత్రివర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క సమయంలో స్థాపించినటువంటి ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయింది అనేటువంటి మాట ఏదైతే చెప్తా ఉన్నారో, చెబుతున్న మరో పక్కన సిబిసిఐడి ఎంక్వైరీ వేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఓహో, మీ నన్నయ్య యూనివర్సిటీ పైన విచారణ జరుపుతారని ఫీల్ అవుతున్నావా? ఆ యూనివర్సిటీలో అవినీతి కానీ జరిగిందా ఏంది జక్కంపూడే?
వేళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి వాటి మీద సమగ్రంగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు తప్పులు చేశారు, ఎవరు ఆ సంస్థని అభివృద్ధి చేయడానికి కమిట్మెంట్తో పనిచేశారు అనేటువంటిది అప్పుడే స్పష్టత వస్తుంది.
నిబ్బండబడ, విచారణ రెండు వేల పద్నాలుగు నుంచి చేయాలంటావేంది? వాళ్ళు తప్పు చేశారని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో మీరు కూడా తప్పు చేశారా ఏందే వెరైటీగా?
ప్రభుత్వానికి అలాగే శాసనసభ్యులకి అందరికీ కూడా కాస్త సమయం ఇవ్వాలి. కనీసం ఏడాది కాలం పాటు నిశితంగా వాళ్ళని గమనించి అప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే వాటి మీద మాట్లాడాలి అనేటువంటి సదుద్దేశంతో స్తబ్దతగా ఉన్నప్పటికీ
వాళ్ళకి ఏడాదిన్నర టైం ఎక్కడిస్తున్నారే? కుర్చీ ఎక్కి రోజున్నర కూడా కాకముందే మీ వాళ్ళు తిడుతున్నారే.
వేళ ఏ రకమైనటువంటి అనుభవం లేక అనుకోకుండా ఒకేసారి ఊహించినటువంటి స్థాయికి పదవులకి రావడం, దాంతో ఏదో సామెత చెప్పినట్టుగా సునకాన్ని తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టినా కూడా, మహారాజు గారి కుర్చీలో కూర్చోబెట్టినా మారదన్నట్టుగా వేళ వాళ్ళ తాలూకా ఆలోచనలు ఆ మాదిరిగా కనిపిస్తూ ఉన్నాయి.
వాళ్ళు కుర్చీ ఎక్కితేనేమో సునకాలా, మీరెక్కితేనేమో రారాజులా? ఇదేం లాజిక్కో?
ఒక పక్కన విశ్వవిద్యాలయాల్లో ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రొసీజర్ ప్రకారం నామినేట్ అయినటువంటి వైస్ ఛాన్సలర్లని రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయండి అని చెప్పి ఒత్తిళ్లు చేయడం ఒక వంతు అయితే,
కొంపదీసి మీ భజన చేసిన వీసీలను కూడా కూటమి సర్కారు కొనసాగించాలంటావా ఏంది జక్కంపూడే?
ఉద్యోగాలు అమ్ముకుని నిరుద్యోగుల్ని మోసాలు చేసినటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ చట్టసభల్లోకి వస్తే ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులే అద్దం పడతాయి.
నీ మీద పోటీ చేసిన వ్యక్తి నిజంగా ఉద్యోగాలు అమ్ముకుంటే జనాలు భారీ మెజార్టీతో ఆయన ఎందుకు గెలిపిస్తారో?
నన్నయ్య విశ్వవిద్యాలయంలో రౌడీ బ్యాచ్ల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని, గాంజాయి బ్యాచ్ల్ని, క్రికెట్ బెట్టింగ్లు చేసుకునేటటువంటి వాళ్ళని, భూదందాలు చేసేటటువంటి వ్యక్తుల్ని వీళ్ళని వేసుకుని వెళ్ళి ఈ మనిషే కనీసం టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేదు, పిహెచ్డీలు డాక్టరేట్లు చదివినటువంటి వాళ్ళని ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి తీరు నిజంగా ఏ స్థాయికి ఈవేళ యూనివర్సిటీని దిగజార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందనేటువంటిది అర్థమవుతా ఉంది.
నన్నయ్య యూనివర్సిటీలో వాళ్ళందరూ రౌడీలు గుండాలన్నట్టు చెప్తావిందే హే.
దయచేసి మీకేదైనా అనుమానాలు లేకపోతే ఏదైనా ఎక్కడైనా ఆరోపణలు ఉంటే సరైనటువంటి అప్రోచ్లో రండి. సిబిఐ వేస్తారో, సిఐడిఏ వేస్తారో, ఏం వేస్తారో ఒక ప్రాపర్ ఎంక్వైరీ సిస్టంలో ఎంక్వైరీ చేయండి. అంతే తప్పితే ఏదో గాల్లో అదృష్టం కొద్దీ సుడితోనో ఎన్నికయ్యి జీవితంలో ఊహించని స్థాయికి ఒకేసారి రావడంతో వ్యవస్థల మీద పెత్తనాలు చేయాలి అని అంటే మాత్రం.
వాళ్ళు గాలిలో గెలిచారని కబుర్లు చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో మీరు కూడా అదే గాలిలో గెలిచారుగా, అర్థమైందా? చెప్పినంతవరకు చాలుగానే ఇంకన్నీ సర్దేసి బయలుదేరు జక్కంపూడే.